నాణ్యమైన వేరుశనగ విత్తనాలు ప్రతి రైతుకు ఐదు బస్తాలు ఇవ్వాలని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్ డిమాండ్ చేశారు. చిత్తూరులో టీడీపీ కార్యాలయ కార్యదర్శి మోహన్ రాజ్, బీసీసీఎల్ రాష్ట్ర అధికార ప్రతినిధి వెంకటేష్ యాదవ్తో కలిసి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. వారి సందర్భంగా మాట్లాడుతూ వేరుశనగ విత్తనాలతో పాటు అంతర పంటలకు కూడా సంబంధించి ఉద్దులు, మినుములు, పెసలు విత్తనాలు అందించాలని కోరారు.
వేరుశనగ విత్తనాలు ఇవ్వలేదు, రైతులు దిగాలుగా ఎదురు చూస్తున్నారు. అందరూ కూడా దున్నకాలు చేసి వేరుశనగ విత్తనాల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారికి, వ్యవసాయ శాఖ అధికారులు మేము వెంటనే డిమాండ్ చేస్తున్నాం. గత ఏడు మాదిరిగా నాసి రకమైనటువంటి వేరుశనగ విత్తనాలు, చాలీ చాలని వేరుశనగ విత్తనాలు, గత ఏడాది మొత్తం రాళ్ళు పుచ్చులు, ముప్పై కేజీల బస్తా కూడా రైతు మొఖాన్ని కొట్టేసి చేతులు దులుపుకున్నారు. అది ఒక ఎకరా కూడా సరిపోదు. ఐదు ఎకరాలు ఉండేవాళ్ళు, పది ఎకరాలు ఉండే రైతులు మళ్ళీ బయట బ్లాక్ మార్కెట్లో విత్తనాలు కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాము, రైతుకి కనీసం ముప్పై కేజీల బస్తాలు ఐదైనా ఇవ్వండి. అంతర పంటలకు సంబంధించి ఉలువులు, మిద్దు, ఉద్దులు, మినుములు ఈ యొక్క విత్తనాలు ఉచితంగా ఇవ్వండి. అదేవిధంగా మైక్రో న్యూట్రియంట్స్ కూడా బోరాను, జిప్సము, పొటాషియం కూడా ఇవ్వండి. ఇవన్నీ ఇవ్వలేకపోతే చేతులు ఎత్తేసేయండి. అంతే తప్పించి రైతులకి ఊరికే రైతు భరోసా కేంద్రం పెట్టేసినాము, అది పెట్టేసినాం, ఇవంతా మాకు దేనికి, ఖాళీగా కూర్చునేదానికా? కాబట్టి తక్షణం వేరుశనగ విత్తనాలు నాణ్యమైంది రైతుకి కావాల్సినవి అందించాలని తెలుగుదేశం పార్టీ పక్షాన చీఫ్ సెక్రటరీ గారికి లెటర్ రాస్తున్నాం.